Hi friends, hello, welcome to Sarayu Dreams. ఏంటండి వీళ్ళిద్దరు ఎక్కడికో రెడీ అయ్యి వెళ్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, నిజమే. మేము సంక్రాంతి హాలిడేస్ 3 డేస్ హాలిడేస్కి మంత్రాలయం ట్రిప్ వెళ్తున్నామండి. మా ఫ్యామిలీ మెంబర్స్ 4 మెంబర్స్ కలిసి మేము మంత్రాలయం ట్రిప్ వెళ్ళాము 3 డేస్. యాక్చువల్గా ముందు ప్లాన్ ఏం లేదండి, అప్పుడప్పుడు అనుకొని రెడీ అయ్యి వెళ్ళాము. మేము ఈ మంత్రాలయం ట్రిప్కి ఎలా వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, టెంపుల్ మొత్తం మీకు ఈ వీడియోలో నేను వివరంగా చెప్తాను. వీడియో అయితే చాలా లెంత్గా ఉందండి, దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఇది కర్నూలు కొత్త బస్ స్టాండ్ అండి. మేము బస్కే వెళ్ళాము మంత్రాలయం ట్రిప్కి. లోపలికి వెళ్ళగానే సంక్రాంతి ఫెస్టివల్ కదండి, అంతా ముగ్గులు వేశారు బస్ స్టాండ్లో కూడా. ఇది మొత్తం కర్నూలు బస్ స్టాండ్ అండి. చూడండి, కర్నూలు వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కర్నూలు తెలిసిన వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది బస్ స్టాండ్. ఇది లోపలికి వెళ్తున్నామండి నేను మా బాబు. మా వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడండి ఇలా అనుకోకుండా ట్రిప్ ప్లాన్ చేసినందుకు. మంత్రాలయం వెళ్ళడానికి ఎమ్మిగనూరు బస్ ఎక్కామండి. Kurnool to Emmiganur, Emmiganur to Mantralayam. Bus stand వెళ్ళాక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత బస్ వచ్చేసిందండి. మొత్తానికి ఎమ్మిగనూరు బస్ అయితే ఎక్కేసాము. బస్ స్టాండ్ మాత్రం ఫుల్ హెవీ రష్ అండి, ఫెస్టివల్ హాలిడేస్ కదా, అందుకే చాలా రష్గా ఉంది. కర్నూలు టు ఎమ్మిగనూరు 2 అవర్స్ పట్టిందండి. నియర్ బై 70 కిలోమీటర్స్ ఉంటుంది అది. తర్వాత ఇది ఎమ్మిగనూరులో దిగామండి ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత. ఇది ఎమ్మిగనూరు బస్ స్టాండ్ అండి. ఇక్కడ మంత్రాలయం బస్ ఎక్కాము. ఇక్కడ కూడా ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే మంత్రాలయం బస్ వచ్చేసిందండి. ఎమ్మిగనూరు టు మంత్రాలయం 20 కిలోమీటర్స్ అండి, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అండి. చాలా త్వరగానే దిగేసాము హాఫ్ అన్ అవర్ కల్లా. ఇది మంత్రాలయం వెళ్ళే రూట్ అండి. ఈ బస్ స్టాండ్ వచ్చేసి మంత్రాలయం బస్ స్టాండ్ అండి. ఇక్కడే దిగేసాము బస్సు. ఇక్కడ నుండి బయటికి వెళ్ళగానే మనం టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఎవ్వరు కూడా దయచేసి బస్ స్టాండ్ నుండి ఆటో మాత్రం తీసుకోవద్దండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. నడుచుకుంటూ జస్ట్ ఒక 10 మినిట్స్లో మనం టెంపుల్ మెయిన్ గేట్ వరకు వెళ్ళిపోతాము. ఇది వెళ్ళే రూట్లో ఇలా పెట్టారండి దేవుడిది. అదే అండి ఎదురుగా కనిపిస్తుంది చూడండి ఆర్చ్, అదే అండి మంత్రాలయం ఆర్చ్. జస్ట్ నేను బస్ స్టాండ్ నుండి బయటికి రాగానే వీడియో పిక్ తీశానండి. చూడండి ఎదురుగానే ఆర్చ్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా దయచేసి ఆటో మాత్రం ఎక్కొద్దండి. మాకు తెలియక లాస్ట్ టైం అలా వెళ్ళినప్పుడు అలాగే జరిగింది, సో అందుకనే చెప్తున్నాను. మనం ఆర్చ్ నుండి లోపలికి రాగానే జస్ట్ ఒక 5 మినిట్స్ నడుస్తే మనకి మెయిన్ టెంపుల్ ఆర్చ్ వస్తుందండి. ఆర్చ్కి ఎదురుగానే అండి మేము ఇక్కడ స్టే చేసేది ఆర్యవైశ్య సేవా సంఘం అండి. ఆర్యవైశ్యది సత్రం అండి అది. కరెక్ట్ ఎగ్జాక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఎవరైనా సరే ఆర్యవైశ్యులకి ఇది యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. ఈ సత్రంలోనే అండి మేము స్టే చేసింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి ఆర్యవైశ్య సత్రంది. ఇక్కడే అండి. లోపలికి వెళ్ళగానే సైడ్కి కౌంటర్స్ ఉన్నాయండి. యాక్చువల్గా మేము ఏం బుకింగ్ ఏం చేసుకోలేదండి, అప్పుడప్పుడు అనుకున్న ట్రిప్ కాబట్టి. సో చూడాలి రూమ్స్ దొరుకుతాయా లేవా అన్న టెన్షన్లో ఉన్నాం. కాకపోతే అక్కడ రూమ్స్ అయితే ఏం లేవు, అన్నీ క్లోజ్ అని చెప్పారు. కానీ మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ రికమెండేషన్ ద్వారా మాకు ఈ రూమ్ అయితే దొరికిందండి. ఇది లోపల మొత్తం వ్యూ అండి.
ఆర్యవైశ్య సత్రంది మొత్తం వ్యూ చూడండి. ఇక ఎలాగైతే ఏమే అండి, మాకైతే ఒక రూమ్ ఇచ్చారు, AC room. Per day 1000 rupees అండి. అయితే వాళ్ళు మొత్తం 5000 అడ్వాన్స్ లాగా పే చేసుకున్నారు మా దగ్గర. ఇది మొత్తం రూమ్ చూడండి, మొత్తం డబల్ కాట్ బెడ్, తర్వాత పక్క సైడ్కి ఒక సింగిల్ బెడ్ కూడా ఇచ్చేసారు. రూమ్ అయితే చాలా బాగుందండి, చాలా స్పేసియస్గా ఉంది, చాలా నీట్గా కూడా ఉంది. ఆర్యవైశ్య సత్రం కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది లోపల వాష్రూమ్స్ అండి, అక్కడ కార్నర్లో సింక్. ఇక్కడ మొత్తం అండి రూమ్ అన్నీ. ఇప్పుడే వచ్చేసాం కదా, అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్ళాలి అన్నట్టు అందరం రెడీ అవుతున్నాము. ఏ ఆర్యవైశ్య సత్రంలో అయినా అండి రూమ్స్లో మాత్రం ఖచ్చితంగా మనము ఇప్పుడు రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వచ్చాం కదండి, అక్కడ అమ్మవారి ఫోటో ఉంటుంది, కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఫోటో, అలాగే రాఘవేంద్ర స్వామి వారి ఫోటో ఉంటుంది. ఇది సత్రం మొత్తం లోపల వ్యూ అండి, మొత్తము చాలా బాగుందండి. అసలు 5 స్టార్ హోటల్స్ కూడా పనికి రావండి, అంత బాగా ఉంటుంది ఆర్యవైశ్య సత్రము. ఇది మొత్తం లోపల వ్యూ పాయింట్ చూడండి. మా బాబు వెళ్తున్నాడు చూడండి అక్కడ. అక్కడ సీనరీ అండి, ఫొటోస్ అవి దిగడానికి అనేసి పెట్టారు. మొత్తం 2 or 3 floors అనుకుంటా అండి. మొత్తం పైకైతే మేము ఎక్కలేదు, బట్ కింది నుంచి చూస్తే ఒక 3 ఫ్లోర్స్ వరకు కనిపిస్తున్నాయి. అక్కడ ఎదురుగా ఉండేది సూట్ రూమ్స్ అండి. ఇక్కడ AC rooms, normal rooms, suite rooms 3 రకాలుగా ఉంటాయండి. ఇది డైనింగ్ హాల్ అండి. ఇక్కడే అండి ఆఫ్టర్నూన్ నైట్ ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు మనకి ఫుడ్. మార్నింగ్ టీ మాత్రమే ఇస్తారు, ఆఫ్టర్నూన్ నైట్ మాత్రము ఫుడ్ ఇస్తారు ఇక్కడ. ఇక్కడ మొత్తం డైనింగ్ హాల్ అండి. ఇక్కడ లేడీస్ జెంట్స్ సపరేట్ సపరేట్గా హ్యాండ్ వాష్ చేసుకునే ప్లేసెస్ అండి. ఇది లోపల వ్యూ అండి మొత్తము. అందరం నైట్ దర్శనం చేసి వచ్చిన తర్వాత కూర్చున్నామండి భోజనానికి, అందరం రెడీ అయ్యాము తినడానికి. ఇక్కడ లేడీస్ ఒక రోలో, జెంట్స్ ఒక రోలో కూర్చోవాలండి మొత్తము. చూడండి మా బాబు ఎక్కిరిస్తున్నాడు వాళ్ళ అక్కని, ఆట పట్టిస్తున్నాడు. ఇంకా అంతే అండి, మామూలే అక్క తమ్ముళ్ళు అంటే. మొత్తం ఒక రో అంతా ఫుల్ అయిన తర్వాతనే స్టార్ట్ చేస్తారండి వడ్డివ్వడం. ఇక్కడ ఫస్ట్ ప్లేట్లో అన్నీ పెట్టిన తర్వాత అమ్మవారికి, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి నామాలు చెప్పిన తర్వాత మొదలు పెడతాము ఇక్కడ భోజనాలు. చాలా టేస్టీగా ఉంటాయండి, అసలు మనం ఇంట్లో చేసుకున్న విధంగానే ఉంటాయి ఫుడ్ అంతా. ఇక్కడండి మెయిన్ ఇక్కడ సిట్టింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇక్కడ పిక్ దిగే వాళ్ళు కూడా దిగుతూ ఉంటారు. ఇక్కడ నుండి మనము ఆర్యవైశ్య సత్రం సంఘం బయట నుండి రాగానే సైడ్కి ఇలా మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత కలర్ఫుల్గా ఉందండి అసలు. మంత్రాలయం అంటేనే ప్రశాంతత అండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మంత్రాలయం వెళ్తే, ఒక్కసారి వెళ్తే పదే పదే వెళ్ళాలని అనిపిస్తుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ లోపల టెంపుల్కి వెళ్ళే దారి అండి.
లోపల అటు ఇటు మొత్తం భారతం, భాగవతం, రామాయణం అన్నీ ఫొటోస్ అన్నీ పెట్టారండి. మా బాబు నామాలు పెట్టించుకుంటున్నాడు రాఘవేంద్ర స్వామిది. లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు కూడా గోవిందనామాలు ఇలాగే పెట్టించుకున్నప్పుడు షార్ట్ వీడియో తీసానండి. అది ఒకసారి మీరు చెక్ చేయండి, వెళ్ళి మా ఛానల్లోకి వెళ్ళి చూస్తే అది 1 మిలియన్ దాటిందండి వ్యూస్. చాలా బాగా వైరల్ అయ్యింది. సో అందుకని ఇప్పుడు కూడా రాఘవేంద్ర స్వామిది పెట్టుకున్నారు. ఇది మొత్తం లోపల వ్యూ అండి. అసలు ఎంత బాగుంటుందంటే ఇంకా రెండు కళ్ళు సరిపోవు మనకి. మంత్రాలయం వెళ్తే చాలా మంచిదండి. ఎంతో పవర్ఫుల్ గాడ్ అండి రాఘవేంద్ర స్వామి. చాలా ప్లేస్ ఎక్కువగా ఉంటుంది అండి ఇక్కడ మొత్తము కూర్చోవడానికి కానీ ఏదైనా సరే ఎంత బాగుంది అసలు. మీకు వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను ఎంత బాగుందో టెంపుల్. అసలు నైట్ టైమ్స్ అయితే ఇంకా రెండు కళ్ళు సరిపోవు ఆ లైటింగ్స్తో, ఎంత బాగా ఉంటుందో. ఇక్కడ చూడండి అందరూ కూర్చున్నారు చూసారా, అందరూ దర్శనానికి వెళ్ళొచ్చి ఎంత స్పేసియస్గా ఉంటుంది. అక్కడ లైవ్ వస్తుందండి మనకి లోపల గర్భగుడిలో నుంచి మొత్తం చుట్టూతా అండి. దర్శనం చేసుకొచ్చిన తర్వాత బయట కూర్చుంటారు, లోపల కూర్చునే వాళ్ళు కూడా కూర్చుంటారు. లోపల కూడా చాలా ప్లేస్ ఉంటుంది. ఇది టెంపుల్ లోపల అండి మొత్తము రాఘవేంద్ర స్వామికి సంబంధించి మొత్తం ఫొటోస్ అండి. మొత్తం ఆసనము, గుర్రాలు, ఏనుగులు, కృష్ణుడు మొత్తం అండి అంత స్వామికి సంబంధించినవి మొత్తం ఇక్కడ ఉంటాయి. అందరూ చూడొచ్చు. చాలా లైన్గా ఉంటాయండి. అంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత చుట్టూతా ఇవి ఉంటాయండి. సో మొత్తం చూసుకొని రావచ్చు. ఇది మొత్తం అండి మంత్రాలయం టెంపుల్ మొత్తం నమూనా ఇక్కడ ఉంటుంది. ఇది మొత్తం టెంపుల్ నమూనా చూడండి. అది ఇది అండి మెయిన్ టెంపుల్ లోపల అక్కడ గోపురం చూసారు కదా, జెండా పెట్టారు అక్కడ. ఇదే అండి మెయిన్ టెంపుల్. లోపలికైతే ఫోన్ అలో ఉండదు, కొంచెం బయట వరకు మాత్రమే అలో ఉంటుంది. లోపల కూడా బుక్ స్టాలు, పూజా సామాగ్రి అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి చాలా బాగుంటుందండి. మిడిల్లో టెంపుల్ ఉంటుంది, గర్భగుడి చుట్టూతా అండి. అందరూ ఇక్కడ కోరికలు తీరిన వాళ్ళు, కోరికలు తీరాలి అని అనుకునే వాళ్ళండి పొర్లు దండాలు పెడతారు. అడుగు దండం కూడా పెడతారండి. అంటే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తారు. అలా చాలా రకరకాలుగా చేస్తారండి ఇక్కడ. లోపల టెంపుల్కి చుట్టూతా మనం ప్రదక్షిణాలు కూడా చేసుకోవచ్చండి. అందరూ పొర్లు దండాలు కూడా పెట్టుకుంటూ వెళ్తారు. 108 రౌండ్స్ తిరిగే వాళ్ళు కూడా తిరుగుతారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు మగవాళ్ళు మాత్రము షర్ట్ తీసేసి వెళ్ళాలండి. పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లలైనా సరే మగవాళ్ళు మాత్రము షర్ట్ తీసేసి లోపల దర్శనానికి వెళ్ళాలి. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. లోపల మనం బయట ఆర్చ్ నుంచి లోపలికి రాగానే మొత్తం ప్లేస్ ఉంది కదండి, ఆ ప్లేస్ నుంచి లోపలికి రాగానే స్టెప్స్ ఉంటాయి. అక్కడ నుండి మన టెంపుల్ లోపలికి రావాలి.
ఇప్పుడు మా బాబు, మా వారు అండి ఇద్దరు కూడా సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నారు రాఘవేంద్ర స్వామికి. మా పాప కూడా చేసిందండి. ఎవరైనా చేయొచ్చు ఇక్కడ. దేవుడండి, మనం ఎంత పూజిస్తే మనకు దేవుడు అంత కరుణిస్తాడండి. దేవుడు ఏ కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడు మనకి సహాయం చేస్తాడండి. ఇక్కడ లోపల టెంపుల్ చుట్టూతా కూడా అన్నీ ఇలా పెద్ద పెద్ద టీవీస్ ఉన్నాయండి. అందులో కూడా మనకు ఇక్కడ జరిగేది మొత్తం లైవ్ వస్తుంది. ఇక్కడ రథం అండి. ఉత్సవానికి రాఘవేంద్ర స్వామిని తీసుకెళ్ళేటప్పుడు ఈ రథంలో తీసుకొని వెళ్తారు. నేను మా వారు కూడా ప్రదక్షిణలు చేసుకున్నామండి మొత్తం లోపల చుట్టూతా. తర్వాత మా పాప మా బాబు కూడా ప్రదక్షిణలు చేశామండి. ఇక్కడ స్వామివారిని ఊరేగిస్తున్నారు చూడండి, మొత్తము రౌండ్గా అండి. ఆ టెంపుల్ చుట్టూతా స్వామివారిని ఊరేగించారు. కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడే ఇది ఉత్సవం జరుగుతుందండి. మాకు చాలా ఆనందంగా ఉంది అసలు ఇది చూడడము. అందరికీ దొరకదండి ఇలాంటి అవకాశము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కానీ నాకు కానీ ఎంతో అదృష్టం అండి, మనకి ఇలాంటి అద్భుతం ఒకటి మనకు కనిపించింది. ఇది బయటికండి. ఇప్పుడు చూడండి ఈవినింగ్ అప్పుడు లైట్స్తో ఎలా ఉందో అసలు, ఎంత బాగుందో కదండి అసలు. మొత్తం లైట్స్తో అండి టెంపుల్ బయట అండి ఇది. అసలు సూపర్ అండి. చూడండి ఎంత బాగుందండి అసలు, ఎక్కడ దొరుకుతుందంటే ఇలాంటి అవకాశము. పక్కనే మాంచాలమ్మ అమ్మవారు ఉంటారండి, టెంపుల్ పక్కనే ఉంటారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. లోపలికి ఫోన్ అలో లేదండి, అందుకే నేను బయట నుండే మీకు వీడియో తీశాను. ఇది ఫ్రంట్ లుక్ చూడండి టెంపుల్ది. అసలు ఎంత బాగుందో చూడండి అసలు, ఎంత బాగుందంటే అసలు ఎంత మనశ్శాంతిగా ఉందంటే అది అసలు అక్కడ చూస్తూ ఉంటే ఇంకా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ కర్ణాటక సైడ్ వాళ్ళు కొద్దిగా ఎక్కువగా వస్తున్నారండి పబ్లిక్ అంతా. వాళ్ళు ఒక బృందంలాగా వచ్చారు. అక్కడ టెంపుల్ ఎదురుగా నిలబడి భజన చేస్తున్నారు. అసలు ఎంత బాగా పాటలు పాడారంటే అసలు చాలా బాగా పాడారు. అందరు బృందంలాగా వచ్చారు. ఒక 20 మెంబర్స్ వరకు వచ్చారు. ఇలా ఇది ఒక్క బ్యాచే కాదండి, ఇలా చాలా బ్యాచులు బ్యాచులు వచ్చారు. ఇది బయట అండి, మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గర బయట ఇలా రాముల వారి విగ్రహం పెట్టారండి. అందరూ పిక్ దిగే వాళ్ళు కూడా దిగుతున్నారు అక్కడ. అక్కడ నుంచి బయటికి రాగానే అండి ఇక్కడ తుంగభద్ర నది ఉంటుంది. నదికి వెళ్ళే దారి అండి ఇది. చాలామంది కూడా ఇక్కడ స్నానం చేస్తారు మొత్తం అండి. ఇక్కడ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ చూడండి, అంతా షాపింగ్ అండి. చాలా మటుకు ప్లేసెస్ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ మెహందీ డిజైన్ పెట్టేవాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. అలాగే చిలక జోస్యం చెప్పేవాళ్ళు, షాపింగు చాలా ఉందండి ఇక్కడ అంతా. చూడండి ఇక్కడ తుంగభద్ర రివర్ అండి ఇది. కానీ వాటర్ అయితే లేవు అసలు. లోపలికి ఎక్కడో ఉన్నాయండి కొద్దిగా. మొత్తం రాళ్ళు మొత్తం బయటకు వచ్చేసాయి. ఏమంటే చూడాలి ప్లేస్ అన్నందుకు పిల్లలతో పాటు వెళ్ళాము. అక్కడ కనిపిస్తుంది చూడండి గంగమ్మ టెంపుల్. మామూలుగా వాటర్ ఉంటే అక్కడికి వెళ్ళడానికి కుదరదంట. ఇప్పుడు వాటర్ లేనందుకు అక్కడికి వెళ్ళాము. వీడియో కూడా తీసుకున్నాను. టెంపుల్ చాలా బాగుందండి, అమ్మవారి టెంపుల్, గంగమ్మ టెంపుల్. చూపిస్తానండి నేను లోపలికి వెళ్ళి. ఇదండి గంగమ్మ టెంపుల్కి వెళ్ళడానికి స్టెప్స్ అండి. అక్కడ చూడండి మా బాబు వెళ్తున్నాడు కదా, ఇది ఎంట్రన్స్ అండి టెంపుల్కి వెళ్ళడానికి. ఇక్కడ కూడా దీపాలు ముట్టి వెలిగించారండి చాలామంది. ఈ టెంపుల్ కూడా చాలా ఓల్డ్ టెంపుల్ అంట అండి. ఇక్కడ పూజారి ఆమె చెప్పింది, అక్కడ ఉన్న ఆమె. నేను అడిగాను, టెంపుల్ చాలా పాతది ఇది అని చెప్తుంది ఆవిడ. ఇది లోపల సైడ్ అండి, ఇది బయట సైడ్ అండి. బయట విగ్రహాలు పెట్టారు. మరి ఏం విగ్రహాలు నాకైతే తెలీదండి, ఇక్కడ ఏం పేరైతే రాసలేదు ఇక్కడ. ఇక్కడ చూడండి లోపల అమ్మవారు అండి, గంగమ్మ అమ్మవారు. నేను అడిగాను అమ్మవారి కింద వాటర్ ఏమైనా ఉన్నాయా అంటే, అలా ఏం లేవు, ఊరికే అమ్మవారు మాత్రమే ఉన్నారు ఇక్కడ అని చెప్పారు. అసలు ఇక్కడ అమ్మవారు ఇలా పడుకొని ఉన్నట్టు ఉన్నారండి. అసలు ఎంత బాగుందో అంత బాగుంది అసలు. మా అమ్మాయి కూడా మెహందీ డిజైన్ పెట్టుకుందండి. ఓకే అండి, మొత్తం మంత్రాలయం ట్రిప్ నేను చూపించాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. Thank you అండి, thank you so much.